హాయ్ అండి, ఈరోజు నేను మీకు చూపించబోయేది కర్పూరం అండి. కర్పూరం అందులోని రకాలు. ఇదిగోండి, ఇది కర్పూరం బిళ్ళలు. ఇది ముద్ద కర్పూరం. ఇది ముద్ద కర్పూరంలోనే చిన్న చిన్న ముద్ద కర్పూరాలండి. ఇది పచ్చ కర్పూరం. ఈ పచ్చ కర్పూరాన్ని చాలా రకాలుగా ఉపయోగిస్తారండి. ఇదిగోండి, ఈ పచ్చ కర్పూరం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవేంటియో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది తినే కర్పూరం అండి. దీన్ని రసకర్పూరం అని కూడా అంటారు. ఇది ఎక్కువగా బాలింతలు వేసుకుంటారండి. బాలింతలు వేసుకోవటం వల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందని. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.